ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆలోచించాలి. We need to forget. We need to forget the failures in our life and we need to forget the success in our life. మీరు ఆలోచించాలి, ఫెయిల్యూర్స్ మన జీవితంలో ముందుకు వెళ్లకుండా మనల్ని వెనుకకు లాగితే, సక్సెస్ అనేది అక్కడనే మనల్ని ఆపేసి ఇంకొక అడుగు వేయకుండా మన జీవితాల్లో చేస్తాయి. ఈరోజు మన జీవితాలు ఆలోచించవలసింది, ఇంత సంఘము ఒక సమూహంగా మనం ఏర్పడుతున్నప్పుడు దీనితోనే మనం ఆగిపోకూడదు. దీనితోనే ఇదే సక్సెస్ అనే విధంగా మనం ఇంకా విస్తరించాలి. ఏ విధంగా దేవుడు నడిపింపు ఉంటే ఎంతగా గొప్పగా విస్తరిస్తామో అంతగా మనం విస్తరించే విధంగా మనం జీవించాలి. ఈరోజు ఆ విధంగా ఉన్నామా? ఎలాంటి సహవాసాలలో మనం జీవిస్తున్నాం? ప్రాముఖ్యంగా యవన బిడ్డలు మీరు ఆలోచించాలి. What kind of fellowship we are having in our life? ఎలాంటి వారితో మనం స్నేహం చేస్తున్నాం? బైబిల్లో రాయబడ్డ అద్భుతమైన మాట, చెడు సహవాసము మంచి నడవడికని చెడుపును. కానీ మనకు నచ్చేదే చెడు సహవాసం, మనకు నచ్చేదే ఎకిలితనం, మనకు నచ్చేదే అవిశ్వాసంగా జీవించడం. మనం ఈ సంఘంలో ఉన్న మన ఫోన్లు పట్టుకునే మనం జీవిస్తాం. ఈ సంఘంలో ఉన్న మనకు ఫోనే ప్రాముఖ్యత. మనం 10 సార్లు ఫోన్లు చూసుకుంటుంటే కానీ మనం బ్రతుకుతున్నాం అనేది మనకు తెలియకుండా మనం జీవిస్తుంటాం. కానీ ఎప్పుడైనా మీరు ఆలోచించి, ఏ ఫోనునైనా ఏ యాప్నైనా మనం డౌన్లోడ్ చేసినప్పుడు ఆ యాప్లో మనము లాగిన్ కావాలి అని అంటే ఒక లాగిన్ యూజర్ నేమ్ ఉంటుంది, ఒక పాస్వర్డ్ ఉంటుంది. ఏ యాప్నైనా మీరు గమనించండి, కొద్దిసేపు ఓపెన్ చేసినట్టు కనపడ్డా తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ తప్పనిసరిగా అడుగుతుంది. మన జీవితానికి మన యూజర్ నేమ్ జీసస్ క్రైస్ట్ అయి ఉండాలి, మన పాస్వర్డ్ ఫెయిత్ అయి ఉండాలి. ఆ విధంగా మనం ఉన్నామా అనేది ఆలోచించాలి. We need to eliminate certain distractions in our life. మన జీవితాల్లో కొన్ని శోధనల్ని మన జీవితాల్లో మనం దూరం చేసుకోవాలి. మన జీవితాల్లో ఉన్న కొన్ని ఏవైతే దేవుడి నామానికి అపకీర్తి తెచ్చే విధంగా ఉన్న సంబంధాలని మన జీవితాల్లో మనం దూరం చేసుకోవాలి. కొంతమంది గతంలోనే బ్రతుకుతుంటారు. ఈరోజు మీరు ఆలోచించండి, ఆ కాలంలో జరిగిన మీటింగ్స్ వలె, ఆ కాలంలో ఉన్న ప్రేమ ఆప్యాయతల వలె, చేసిన నిస్వార్థమైన సేవ వలె ఈరోజు లేదు. ఈరోజు మారిపోయింది. ఈరోజు సోషల్ మీడియా, ఏఐ జనరేషన్లో మనం బ్రతుకుతున్నాం. కేవలం ఒక అక్షరం కొడితే శర్మనంత వచ్చే రోజుల్లో మనం బ్రతికే పరిస్థితుల్లో ఉన్నాం. కానీ మా నాన్నగారు మాకు ఎప్పుడు చెప్పే మాట, మా నాన్నగారు ఫ్యూనరల్లో కూడా నేను చెప్పిన మాట, డాడీ టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, మనం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కావాలి డాడీ అంటే, మా డాడీ అన్న మాట, ఏది ఎంత మారినా రా, ఎంత టెక్నాలజీ రాని, బైబిల్ మాత్రం మారని, బైబిల్ రాని. ఈరోజు మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి, we need to eliminate certain fellowships in our life. ఏదైతే మన జీవితాల్లో వెనుకకి మనం లాగుతూ ఉంటాయి, ఏవైతే మన జీవితాల్లో గతంలోనే ఉండేటట్టు మనం చేస్తాయి, ఒకసారి ఆలోచించాలి. ఈరోజు కొంతమంది వైవాహిక జీవితాలు పాడవడానికి కారణం గతంలో ఉన్న వారి సంబంధాలలో ఉన్న జ్ఞాపకాలు.
అలాంటి వాటిని బట్టి ఈరోజు చాలామంది వైవాహిక జీవితం, కొంతమంది జీవితంలో ముందుకు వెళ్ళకపోవడానికి కారణం, గతంలో నేను ఇంత గొప్ప ఐశ్వర్యాన్ని అనుభవించాను, ఇంత మంచి ఉద్యోగాన్ని చేశాను, ఈరోజు నేను వేరే ఉద్యోగం చేయకుండా ఇంట్లోనే ఉన్న చాలామంది వ్యక్తులు నాకు తెలిసిన వారు ఉన్నారు. ఎందుకనగా we are in that past only. నాకు ఆ కాలంలో ఇంత మర్యాద వచ్చింది, ఆ కాలంలో నాకు ఇది వచ్చింది, నాకు ఆ కాలంలో వచ్చిందంటే కాలం మారిపోయింది. కానీ దేవుడు మాత్రం మారలేదు. దేవుడు వైపు నువ్వు చూడు, నీ జీవితాల్లో ఉన్న ఏవేవైతే నువ్వు ఎలిమినేట్ చేసుకోవాలో ఎలిమినేట్ చేసుకునే శక్తిని నీ జీవితాల్లో దేవుడు ఇస్తారు. పౌలు గారి జీవితాన్ని మీరు గ్రహించండి. పౌలు గారి జీవితంలో ఉన్న గొప్ప గొప్ప విషయం ఏంటిదనగా, ఆయన ఏది చేసినా దేవుడి కొరకే చేస్తున్నాను అని అనుకున్నాడు. ఏది చేసినా దేవుడి కొరకే చేస్తున్నాను. కానీ ఎప్పుడైతే ఆయన సత్యాన్ని తెలుసుకున్నాడో దేవుడు కొరకు జీవించడం ఆయన ప్రారంభించాడు. ఆయన సాక్ష్యం ఎంత గొప్పగా ఉంది అంటే, నేను క్రీస్తుని పోలి నడుస్తున్నాను, మీరు నన్ను పోలి నడవండి. Because he eliminated whatever is there in his mind. ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్, ఒక మతపరమైన ఆలోచనలు కలిగి, లేకపోతే ఆయన జీవితంలో ఒక సూపర్స్టిషియస్ ఆలోచనలు కలిగి, ఒక అలాంటి వాటిని అన్నిటి నుంచి ఆయన బయటకు వచ్చి క్రీస్తును పోలి నడిచే విధంగా ఆయన జీవించాడు. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించాలి, ఎలాంటి ఫెలోషిప్స్లో మనం ఉన్నాం, అలాంటివి ఎలిమినేట్ చేసుకునే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా ఒకసారి ఆలోచించాలి.